Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. ఆలోచించి మీ కామెంట్ అయితే ఖచ్చితంగా తెలియచేయండి. విషయం ఏంటి అంటే, షర్మిల ఏం పాపం చేసింది? ys sharmila తెలుసు కదా, అదేంటి ys sharmila తెలియడం ఏంటి అని చెప్పేసి మీకు ఆశ్చర్యకరంగా అనిపిస్తున్న ప్రశ్న. ఇప్పుడు ఆవిడ పరిస్థితి చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఎందుకంటే ys sharmila అంటే ఆవిడ మహిళేగా. సో తోటి మహిళకి ఇబ్బంది కలిగినప్పుడు ఎవరైనా సరే సపోర్టివ్గా ఉంటారు. అదే సొంత అన్న సపోర్టివ్గా ఏ విధంగా ఉంటారు? అసలు కనీసం ఒంటి మీద ఈగ వాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆ యొక్క సోదరుడి పైన ఉంటుంది. మరి ఇక్కడ చూస్తే దానికి క్వైట్ రివర్స్గా ఉంది. ఇప్పుడు ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఏదైతే నారా భువనేశ్వరి గారిని మరి అవమానకరమైన రీతిలో అసెంబ్లీ సాక్షిగా వ్యాఖ్యలు చేసిన వైసీపీ నాయకులు, ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు సైతం కన్నీటి పర్యంతమైన సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులందరికీ కూడా ఆగ్రహం కట్టలు తెంచుకొచ్చింది. తప్పులేదు, ప్రతి ఒక్కరికి కూడా కోపం వస్తుంది. అసలు తెలుగుదేశం పార్టీ అనే కాదు, సాటి మనిషి ఎవరైనా సరే కోపం వస్తుంది. అట్లాగే anna lezhneva గారి గురించి తలనీలాలు సమర్పించిన దానిపైన కూడా ఇష్టానురీతిగా మాట్లాడినా, లేదా పవన్ కళ్యాణ్ గారి తల్లి గురించి, ఇంట్లో బిడ్డల గురించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినా, అప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కావచ్చు, జన సైనికులకు కావచ్చు, వీర మహిళలకు కావచ్చు, వాళ్ళకు కూడా ఆగ్రహం కట్టలు తెంచుకొనే వచ్చింది. తప్పేమీ లేదు, ఎవరికైనా సరే కడుపు మండిపోద్ది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారి గురించి మరి చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి అటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు సేమ్ కోపం వైసీపీ వాళ్ళకే కాదు సామాన్యులకు సైతం వచ్చింది. సో అతను అరెస్ట్ చేయటం ముమ్మాటికి కరెక్టే అని చెప్పేసి మరి ప్రతి ఒక్కరు కూడా అభినందించారు. కొంతమంది వైసీపీ వాళ్ళు అఫ్కోర్స్ దానికి సంబంధించి డ్రామాలు అది ఇది అని మాట్లాడారు, కానీ మాజీ మంత్రి అంబటి రాంబాబులు అంటే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. సో ఇక్కడ భారతి గారిని కావచ్చు, anna lezhneva గారిని కావచ్చు, లేకపోతే ఆయన బిడ్డల గురించి కావచ్చు, లేదా నారా భువనేశ్వరి గారి గురించి కావచ్చు, బ్రాహ్మణి గారిని ట్రోల్ చేసిన విధానం కావచ్చు, వీటన్నిటిపైన ప్రతి ఒక్కరికి కోపాలు వచ్చినాయి. మరి ఇక్కడ ys sharmila గారిని ఏ విధంగా ఆవిడ గురించి మాట్లాడినప్పుడు మరి ఏమైంది ఇదంతా? ఇప్పుడు నేను వాళ్ళని అన్నది ఎవరు సమర్థించట్లా, ఇవన్నీ కూడా తప్పే. అట్ the same time Sharmila గారి గురించి ఏ రకంగా మాట్లాడారు, పైగా వైసీపీ నాయకులకి వైసీపీకి సంబంధించిన సానుభూతి పరులే చేశారని వర్రా రవీందర్ రెడ్డి ఆయన కూడా ఆ పోస్టుల్లో ఏమని పెట్టాడు? అసలు బుద్ధి జ్ఞానం ఉందా ఏమైనా? చివరికి అప్పుడు అధికారంలో ఉంది ఎవరు? సాక్షాత్తు ys sharmila గారి సోదరుడే జగన్మోహన్ రెడ్డి. సొంత చెల్లెల్ని ఆ రకంగా అసభ్యకరంగా అవమానకరంగా కామెంట్లు పెట్టి నా తండ్రికి పుట్టలేదు అని అంటే వైఎస్ విజయమ్మ గారిని కూడా తీవ్రంగా అవమానించినట్లే కదా? మహిళ కాదా ఆవిడ? షర్మిల గారి మహిళ కాదా? అంత జుగుప్సాకరమైన కామెంట్లు చేసిన వాళ్ళని ఏం చెయ్యాలి? అసలు నడి రోడ్డు పైన ఉరిదీసినా తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే దానిపైన చర్యలు తీసుకున్నారా? ఎందుకు తీసుకోవాలా? గోరంట్ల మాధవ్ నా అంతటి మొనగాడే లేడు, జగన్మోహన్ రెడ్డి గారికి నా అంతటి అభిమాని లేడు అన్నట్టుగా చేబ్రోలు కిరణ్ పైన దాడికి వెళ్ళాడే, సరే తప్పులేదు. భారతి గారు అంటే గౌరవం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం, ఆ ఆగ్రహం తెంచుకొచ్చింది, ఆ కోపం, వెళ్ళాడు అనుకుందాం. ఏ మరి షర్మిల గారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు తోబుట్టు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించినప్పుడు షర్మిల గారిని అభిమానించడం ఏమైంది? ఇద్దరు రాజశేఖర రెడ్డి గారి బిడ్డలేగా. జగన్మోహన్ రెడ్డి ఎవరు? రాజశేఖర రెడ్డి కొడుకు కాదా? రాజశేఖర రెడ్డి అని లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనేవాడు లేడు, షర్మిల అనేవాళ్ళు లేరు. మరి అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డిని అభిమానించేవాళ్ళు షర్మిల గారిని మరి ఎందుకని అంత ఇదిగా? సరే అభిమానించకపోతే అభిమానించకపోయారు, ద్వేషిస్తే ద్వేషించండి, కానీ దూషించడం ఏంటండి? అసభ్యకరమైన పదజాలం ఏంటండి? ఆవిడ ఆడపడుచు కాదా? ఇదే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసినప్పుడేమో అన్నం వదిలిన బాణం బ్రహ్మాండం సూపరు అని చెప్పేసి అప్పుడు తీరా అన్న చేస్తున్న తప్పుల్ని ఎండగడితే హైట్ అలా మాట్లాడతావా ఇలా మాట్లాడతావా, అసలు రాజశేఖర రెడ్డి బిడ్డవే కాదు అని చెప్పేసి వ్యాఖ్యలు చేయటం. అంతెందుకు, గతంలో ప్రభాస్ షర్మిల గారి మధ్య ఏదో నడిచింది అని చెప్పేసి కూడా విపరీతమైన గాసిప్స్. సో ఆ గాసిప్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటి, దానిపైన ఎప్పుడైనా సరే చర్యలు తీసుకున్నారా? అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి షర్మిల గారు ఈ విధంగా వ్యవహరిస్తారా, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన క్యాడరు బలం లేదు కాబట్టి ఎవరు పెద్దగా పట్టించుకోరనా? అంటే ఒక సాటి మహిళగా ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు వీళ్ళని ఏ విధంగా మాట్లాడిన వాళ్ళని లేకపోతే వ్యాఖ్యలు చేసిన వాళ్ళని అరెస్ట్ చేశారో, చర్యలు తీసుకున్నారో, లోపల వేశారో, సేమ్ తరహాలో షర్మిల గారి గురించి అప్పుడు మాట్లాడిన వాళ్ళు, అఫ్కోర్స్ వర్రా రవీంద్ర రెడ్డి లోపలే ఉన్నాడు కానీ మీరు అనుకోవచ్చు, మీరు అనొచ్చు. Not only Varra Ravindra Reddy, వాటిని సమర్థించిన ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పు చేసినట్లే. అందులో వైసీపీలోని పెద్ద పెద్ద స్థాయి నాయకులు కూడా సమర్థించేలాగా మాట్లాడారు. సో ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరి పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఏ ఆడపడుచైనా, అది షర్మిల గారు కాదు, anna lezhneva గారు కాదు, భారతి గారు కాదు, లేదా భువనేశ్వరి గారు కాదు, ఒక సాటి ఆడపడుచుని ఎవరు మాట్లాడినా, ఎవరు అసభ్యకరమైన పోస్టులు పెట్టినా ఇదే కఠినంగా వ్యవహరించాలి. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కావచ్చు.
సో ఆ విధంగా షర్మిల గారి గురించి అంత జుగుప్సాకరమైన కామెంట్స్ చేస్తే అన్న ప్రభుత్వం అన్న మాత్రం ఏమి మాట్లాడుకుంటూ కూర్చుంటారు. అంటే ఏంటి, అన్నే చేపించాడు అని అనుకుంటారుగా మరి. అఫ్కోర్స్ ఏ అన్న అలా చేపించడు, కానీ అట్లాంటి సంకేతాలు ప్రజలకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంతెందుకు, ప్రక్కనే తెలంగాణలో షర్మిల గారు పాదయాత్ర చేస్తూ ఉంటే ఆవిడని అడ్డుకున్న విధానం కావచ్చు, సరే అఫ్కోర్స్ రాజకీయపరమైన అంశాలు అనుకుందాం. ఆవిడ కారులో ఉన్నప్పుడు ఆ కారుని ఏ విధంగా పోలీసు వ్యాన్ వచ్చి లాక్కెళ్ళింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. సరే అది రాజకీయపరమైన అంశాలు, కనీసం ఓ మాట కూడా ఖండించాలి అన్నప్పుడు. అప్పుడు విజయం గారు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకేం ఆయన ఇప్పుడు అక్కడ ఉన్నాడు కదా అని చెప్పేసి అన్నారు. సో అంటే ఒక తల్లి కూడా కొడుకు గురించి మాట్లాడడానికి ఇష్టపడలా. సో రాజకీయం అంటే ఇంత దరిద్రాతి దరిద్రంగా, నీచాతి నీచంగా తయారయ్యాయి, ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల్లోనే. సో అన్నకి చెల్లికి సంబంధం ఉండదు, కొడుక్కి బాబాయికి సంబంధం ఉండదు, ఒకరికొకరికి ఏ రిలేషన్స్ ఉండవు. ఎందుకు ఇట్లాంటి నీచపు రాజకీయాలు? ఇంకా ఏదైనా సరే మనం ఉన్నదే ఒక జన్మ, కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి, కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాలి అని ఏ ఒక్కరైనా కోరుకుంటారు. కానీ ఆ ఉన్న ఒక జన్మలోనే చేయాల్సిన రచ్చంతా చేసేసుకుంటున్నట్లు ఉంది. సో ఎప్పటికైనా షర్మిల గారి పైన ఎవరెవరు ఏ సమయంలో ఇష్టానురీతిగా మాట్లాడారో, గాసిప్లు క్రియేట్ చేశారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే ఏ మహిళ గురించి అయినా ఎట్లా పడితే అట్లా ఈ విష ప్రచారాలు చేశారు చూసారా, వాళ్ళందరిపైన కూడా కఠినంగా వ్యవహరించాలి అని చెప్పేసి పోలీసు వారికి అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా. మరి చూద్దాం ఎంతమందిని అదుపులోకి తీసుకుంటారు, ఏం చేస్తారు, ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా షర్మిల గారు చేసిన పాపం ఏంటి, మరి ఆవిడ పైన కామెంట్లు చేసిన వాళ్ళని ఎందుకు వదిలేయాలి, వీళ్ళను చేసిన వాళ్ళు మాత్రమే అరెస్ట్ చేస్తారా, అలాగే ప్రతి ఆడపడుచు పైన ఎవరు ఏం చేసినా ఇదే తరహాలో వ్యవహరిస్తారా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.